ఒక మనిషి మాత్రమే ఏ జంతువు, ఏ ఈగ, ఏ దోమ తినకుండా దాని మీద పురుగు మందులు, ఎరువు మందులు అన్నీ వేసి దాన్ని విషంగా మార్చేసి మనం తింటున్నాం.
అవును. అవును.
మట్టి కింద వేర్లు ఉంటాయి కదా, వేర్ల భాగం అంతా భూమి కోసం, దాని మధ్యలో కాండం ఉంటుందా, అది ఆవులు ఎద్దుల కోసం, దానిపైన గింజలు ఉంటాయి మన కోసం.
హుహు. ఓకే. హుహుహు.
వరి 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 పంట ఉందా, కింద వేర్లు ఉంటాయి, అది భూమికి, మధ్యలో ఉన్న కాండం అంతా మనం గడ్డికి చేస్తాం, దాని పక్కన వచ్చిన వడ్లని మనం తీసుకొని తింటాం.
అదే. అదే. అవును. అవునవును. హ్మ్. గడ్డి కోసం. హ్మ్. మనం తీసుకుంటాం.
సో అదే బేసిక్ ప్రతి దానికి వర్తిస్తుంది.
హ్మ్. హుహు.
ఫస్ట్ ఒక బాక్స్ ఒక బాక్స్ పెట్టుకుంటే దీంట్లో మా ఇంట్లోకి సరిపోగా నాకు almost one lakh twelve thousand వచ్చింది, మూడున్నర గుంటలు.
హ్మ్. హ్మ్. మూడు ఓకే. మూడున్నర గుంటలు.
ఫస్ట్లో వేసిన కూరగాయల నుంచి ఇప్పటి వరకు నేను అమ్మిన ప్రతి ఒక్క దాన్ని, ఎందుకంటే డైరెక్ట్ మార్కెటింగ్ చేస్తున్నాను.
హ్మ్. నమస్తే, welcome to మన లోకల్ ఫార్మర్. నేను సతీష్. సో ఈరోజు ఈ వీడియోలో natural farming చేసినటువంటి ఫార్మర్ శివకుమార్ గారి దగ్గరికి వచ్చినాం. సో ఈయన దాదాపు రెండు సంవత్సరాల నుంచి కూడా natural farming అయితే ఉన్నారు. సో ప్రస్తుతం ఎంత విస్తీర్ణంలో natural farming చేస్తున్నారు, సో ఏ ఏ రకాల పంటలు పండిస్తున్నారు, ఇట్లాంటి విషయాలు అయితే అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనం ప్రస్తుతం ఉన్నటువంటి లొకేషన్ వచ్చేసి కిషంపేట మండలం, కిషంపేట టౌన్ పరిధిలో వాళ్ళ వ్యవసాయ క్షేత్రం ఉంది. సో దాని ఎకరాల విస్తీర్ణంలో వీళ్ళు వ్యవసాయం అయితే చేస్తున్నారు. సో అక్కడ వాళ్ళ వ్యవసాయ క్షేత్రం దగ్గర ఉన్నాం, వారితో మాట్లాడదాం. శివకుమార్ గారు నమస్తే అండి.
నమస్తే అండి.
సో మీరు ఎన్ని సంవత్సరాల నుంచి, అంటే వ్యవసాయంలో ఎన్ని సంవత్సరాల నుంచి ఉన్నారు? రావడం రావడమే natural farming చేస్తున్నారు?
లేదు, బిఫోర్ కెమికల్ ఫార్మింగ్లోనే ఉండే ఒక త్రీ ఇయర్స్ బ్యాక్. నేను త్రీ ఇయర్స్ తర్వాత నేను జర్నీ స్టార్ట్ చేసినప్పుడు స్లోగా స్విచ్ చేశాను అనమాట. Step by step step by step కంప్లీట్గా స్టార్ట్ చేసి టూ ఇయర్స్ అయిపోయింది.
ఓకే, natural farming start చేసి టూ ఇయర్స్ అయిపోయింది.
యా, టూ ఇయర్స్ అయిపోయింది.
సో అంతకంటే ముందు మూడు సంవత్సరాలు కెమికల్ ఫార్మింగ్లో,
దానికంటే ముందు కంప్లీట్ చిన్నప్పటి నుంచి వ్యవసాయ కుటుంబమే, కానీ నేను చేయకపోతుండే, బట్ ఇంట్లో వాళ్ళు చేస్తుండే, జస్ట్ హెల్ప్ చేస్తుండే, జస్ట్ స్ప్రేయింగ్ చేయడానికో దానికి దీనికి.
అచ్చా వ్యవసాయం. ఓకే, చేస్తుండే. టూ ఇయర్స్ నుంచి natural farming చేస్తున్నారు.
Natural farming చేస్తాను.
ఎట్లా తెలుసుకున్నారు? సో న్యాచురల్ ఫార్మింగ్లో ఎక్కువ హీల్డ్ రాదంటుంటారు కదా. సో
యా, సో మన ఇంట్లోకి కావాల్సిన అన్ని రకాల కూరగాయలు మనమే పండించుకుందాం అని చెప్పేసి ఒక చిన్న థాట్ వచ్చింది, కెమికల్ అయినా న్యాచురల్ న్యాచురల్ అయినా ఏదైనా సరే. ఎందుకంటే బయట కూరగాయలు ఫ్రెష్గా ఉండడానికి దానిపైన సపరేట్గా స్ప్రే చేస్తున్నారంట, అది తెలిసింది నాకు ఒక న్యూస్లోనే ఎక్కడో చూసిన. సో అరే మనం అంటే తినడం డైరెక్ట్ ఇంకా కెమికల్ తిన్నట్టే కదా, సరే ఫార్మింగ్ చేసేటప్పుడు వేసిరంటే అది ఓకే పక్కన పెట్టేద్దాం కొంచెం సేపు, డైరెక్ట్ ఇంకా స్ప్రే చేసినది తింటున్నాం కదా, ప్రతి ఊర్లోకి అవే వెళ్తున్నాయి, ఎక్కడెక్కడ నుంచో వెళ్ళి నగరాలకు వెళ్ళి మళ్ళీ నగరం నుంచి డిస్ట్రిబ్యూట్ అవుతున్నాయి.
అవును, అదే అవును. అవునవును
అయ్యేటప్పుడు ఫ్రెష్గా ఉండడానికి డిఫరెంట్ సిటీస్ నుంచి కూడా వస్తాయి, బెంగళూరు కానీ కర్ణాటక కానీ డిఫరెంట్ ఏరియాస్ నుంచి వస్తాయి కదా.
అవును.
అవి ఫ్రెష్ ఉండడానికి డిఫరెంట్ కెమికల్స్ చేస్తున్నారని తెలిసి వద్దులే మనమే పండించుకుందామని అనుకున్నాను. అది రీసెర్చ్ చేస్తుంటే నాకు మళ్ళీ ఆర్గానిక్ ఫార్మింగ్ ఒకటి ఉందని తెలిసింది, మళ్ళీ ఆర్గానిక్తో పాటు మళ్ళీ natural farming ఒకటి ఉందని తెలిసింది, మళ్ళీ న్యాచురల్ కాకుండా ఇంకా దాంట్లో చాలా విధానాలు ఉన్నాయి అని చెప్పేసి తెలిసింది.
అవును. దాంట్లో డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ ఉన్నాయి. అవును.
సో ఏది చేసినా కూడా రైతు సీడ్ కోసం కానీ, ఫెర్టిలైజర్ కోసం కానీ, పురుగు మందుల కోసం కానీ బయటికి వెళ్ళకూడదు, తనే ప్రిపేర్ చేసుకోవాలి. అలాంటి విధానం ఏదైనా చూస్తే అది ఎస్పీకే మెథడ్ కనిపించింది నాకు.
ఓకే.
సో అదే విధానంలో ఫస్ట్ టెస్ట్ అండ్ ట్రయల్లో జస్ట్ ఒక రెండు గుంటలు స్టార్ట్ చేసిన, మంచి రిజల్ట్ వచ్చింది, అంటే ఎక్స్పెక్ట్ చేయని రిజల్ట్ వచ్చింది.
ఓకే.
ఆ రిజల్ట్ చూసిన తర్వాత స్లోగా స్టెప్ బై స్టెప్ ఇంకొక టూ ఇయర్స్ ఎక్స్టెన్షన్ చేసుకున్నాను, తర్వాత ఇంకొక టూ ఏకర్స్. సో ఇంకో దగ్గర కూడా మాది ల్యాండ్ ఉంది. ఈ ఇయర్ కంప్లీట్లీ ఇంకా లాస్ట్ ఇయర్ లాస్ట్ ఇయర్కి కంప్లీట్లీ న్యాచురల్ స్విచ్ అయిపోయినాం.
Natural farming.
యా, ల్యాండ్ ఎంప్టీగానే పెడుతున్నా కానీ ఏమైతే వేయట్లేదు, ఏది చేయట్లేదు, అంటే అదే ఫిక్స్ అయినా.
Chemical farming అయితే వేయట్లేదు. ఓకే.
అంటే ఇప్పుడు మొక్క మొక్కజొన్న వేయడము పత్తి వేయడం ఈజీ యాక్చువల్గా మాకు, అంటే కొన్ని ఇయర్స్ నుంచి ప్రాక్టీసింగ్ అది
అవునవును. సంవత్సరాల నుంచి అంటే అవునవును, ఇక్కడ స్థానికంగా కూడా అదే కనిపిస్తుంది ఎక్కువ.
అదే కనిపిస్తుంది. సో ఇంట్లో వాళ్ళు కూడా పత్తి పెడదాం పత్తి పెడదాం అని బాగా అంటే పెట్టినామంటే కెమికల్ ఏదో ఒక స్టేజ్లో వేయాల్సి వస్తుంది, సో కష్టం ఎక్కువైపోతుంది.
డే వన్ నుంచి చేయాల్సి వస్తుంది ఇక మ్యాక్సిమం. అవును,
ఇప్పుడు న్యాచురల్గా చేయాలంటే మళ్ళీ కలుపు మందు కొట్టొద్దు. సో కలుపు మందు కొట్టకుండా కలుపు కూలలతో తీపిస్తే అక్కడ వచ్చే పత్తికి ఇక్కడ వచ్చే డబ్బులకి ఎక్కడ మ్యాచ్ కాదు.
మ్యాచ్ కాదు.
సో పొలం ఖాళీగా ఉన్న పర్లేదు కానీ కెమికల్ అయితే వేయకూడదు అని ఫిక్స్ అయిపోయి ఇంకా టూ ఇయర్స్ నుంచి అసలు జీరో కెమికల్ మొత్తం డ్రాప్ చేసేసి ఇంకా డ్రాప్ చేసేసి అంటే స్టార్టింగ్ నేను టెస్ట్ అండ్ ట్రయల్ చేసేటప్పుడు జస్ట్ రెండు గుంటలు మాత్రమే natural farming, మిగతాదంతా నార్మల్ ఫార్మింగే చేస్తుండే.
ఓకే. ఓకే.
సో స్విచ్ అవ్వడానికి ఒక కంప్లీట్ వన్ ఇయర్ పట్టింది. వన్ ఇయర్లో కంప్లీట్గా ఇంకా స్విచ్ అయిపోయాం. ఇంట్లో వాళ్ళు కూడా దానికి హండ్రెడ్ పర్సెంట్ యాక్సెప్టెన్స్ వచ్చేసింది.
సో బయట అదంతా కూడా అక్కడ చేస్తున్నారు న్యాచురల్ ఫార్మింగ్లో.
యా, Natural farming.
So ఈ ఫైవ్ లేయర్ గురించి చెప్పండి. ఫైవ్ లేయర్లో దీంట్లో అసలు ఫైవ్ లేయర్ అంటే ఏంది, కాన్సెప్ట్ ఏంది, అసలు ఎట్లా చేసుకుంటారు దీన్ని?
ఫైవ్ లేయర్ అంటే చాలా సింపుల్.
ఉమ్.
చాలామంది ఏంటంటే ఫైవ్ లేయర్లో లక్ష వస్తుంది, రెండు లక్షలు వస్తుంది, మూడు లక్షలు వస్తాయి వస్తాయి అది పక్కన పెడితే ఫైవ్ లేయర్ అనే కాన్సెప్టే ఫ్యామిలీ కోసం ఫస్ట్.
ఉమ్. మ్మ్. ఓకే.
మనం తిన్న తర్వాత కన్జ్యూమర్కి ఇవ్వాలి.
మ్మ్.
సో అదే ప్రాసెస్లో నేను ఒకటే బాక్స్ పెట్టుకున్నాను అందుకే.
మ్మ్.
సో దీంట్లోనే నేను మా ఫ్యామిలీకి అసలు ఎన్నో చూస్తున్నారు, ఒక ఫ్యామిలీ తిన్నాక సరిపోతే చాలా మిగులుతాయి.
అవును అవునవును
బనానాస్ అయితే మనకి ఎవ్రీ మంత్ ఒక గెల రెండు గెలలు వస్తూనే ఉంటాయి.
గెల వస్తుంది. ఉమ్.
సో అట్లా పప్పాయలు కూడా చాలా వస్తాయి.
ఉమ్. పప్పాయలు అయితే విపరీతంగా వస్తాయి ఎట్లా.
అండ్ మునగ కాయలు రాకపోయినా కూడా మనకు మునగాకు వస్తుంది మేజర్ మేజర్గా.
ఉమ్. అవునవును అవునవును.
అలా అంటే డిఫరెంట్. ఇంకా మధ్యలో కూరగాయలు స్టార్టింగ్లో చాలా వచ్చాయి, ఇప్పుడు కొంచెం తగ్గిపోయినాయి అనమాట.
మ్మ్.
బాగా థిక్నెస్ ఎక్కువైపోయింది కదా, నీడ ఉంది కాబట్టి కూరగాయలు ఎక్కువ రావట్లేరు.
ఉమ్. నీళ్ళు రావట్లేదు. ఉమ్.
దీంట్లో కందగడ్డ కానీ పసుపు కానీ అల్లం కానీ నెక్స్ట్ సీజన్కి ప్లాన్ చేయాలి.
మ్మ్.
ప్రస్తుతానికి అయితే కూరగాయలు ఇంకా బయట వేసుకోవాలి.
ఓకే.
సో ఈ ఫైవ్ లేయర్ బేసిక్ ఇంకా ఇంట్లోకైనా అర్థమైపోయింది మనకి అన్ని కూరగాయలు పండ్లు ఇప్పుడు ఇంట్లోకే అన్నట్టు ఒక ఫస్ట్ ఒక బాక్స్ ఒక బాక్స్ పెట్టుకుంటే దీంట్లో మా ఇంట్లోకి సరిపోగా నాకు almost one lakh twelve thousand వచ్చింది.
ఉమ్. దీంట్లో ఏది వండినా ఇంట్లోకి. ఉమ్. ఉమ్.
మూడున్నర గుంటలు ఫస్ట్లో వేసిన కూరగాయల నుంచి ఇప్పటి వరకు నేను అమ్మిన ప్రతి ఒక్కదాన్ని.
మూడు ఓకే, మూడున్నర ఉమ్.
ఎందుకంటే డైరెక్ట్ మార్కెటింగ్ చేసుకున్నా.
మ్మ్.
ఇప్పుడు మనము మార్కెట్లోకి వెళ్తే బనానా డజన్ చూసుకుంటే అరవై నుంచి ఎనభై రూపాయలు ఉంటుంది, నూట యాభై రూపాయలు కూడా ఉంది డజన్.
అవును, ఎనభై రూపాయలు ఉంది. అవును. మ్మ్.
నార్మల్ బండ్ల మీద అమ్మేవాళ్ళు చిన్నారిటీ అని దొరుకుతుంది కదా, మనం వేసే చిన్నారిటీ యాక్చువల్గా నేను ఎనభై రూపాయలకి వేస్తున్నా, మార్కెట్లో నూట నలభై ఉంది, నేను ఎనభైకి ఇచ్చిన.
అవును అవునవును. ఉమ్. ఓకే. ఉమ్. మ్మ్. ఓకే.
అదే నేను రైతుగా బయట మధ్యవర్తికి అమ్మేస్తే ఒక ముప్పై రూపాయలకు వస్తుంది గిల మొత్తం, కేజీ లెక్కలో కొంటారు వాళ్ళు.
మ్మ్. అవును అవునవును.
సో అది చాలా వేరియేషన్ ఉంటుంది, ఫార్మర్కి కన్జ్యూమర్కి గ్యాప్ చాలా ఉంది.
ఉమ్.
ఆ గ్యాప్లో నేను ఏంటంటే డైరెక్ట్ మార్కెటింగ్ చేసుకున్నా కాబట్టి నాకు ఒక్కో గిల కనీసం ఎనిమిది వందల నుంచి తొమ్మిది వందల రూపాయలు వస్తుంది.
మ్మ్.
ఎందుకంటే ఈజీగా దాంట్లో పది గిలల పైనే ఉంటాయి, పది డజన్ల పైన, సారీ ఒక్క గిలలో పది డజన్ల పైన ఉంటాయి.
పది డజన్ల పైన. ఓకే. ఉమ్. ఉమ్.
సో ఒక్కో డజన్ ఎనభై ఎనభై నుంచి తొంభై రూపాయల మధ్యలో అమ్మినా ఒక చెట్టుకు పది డజన్లు వేసుకున్నా తొమ్మిది వందల రూపాయలు ఈజీగా వచ్చేసినాయి.
ఉమ్.
సో అట్లా మళ్ళీ పప్పాయ, చిన్న పప్పాయ అయితే థర్టీ రూపీస్, పెద్ద అయితే ఫిఫ్టీ రూపీస్, వెయిట్ని బట్టి ఒక టూ కేజెస్ అట్లా బాగుందంటే ఫిఫ్టీ సిక్స్టీ రూపీస్, చిన్న ఉంటే థర్టీ రూపీసే.
మ్మ్. అదే అదే. మ్మ్. ఉమ్.
అదే డైరెక్ట్ వెళ్ళి అమ్మేస్తే ఒక నాలుగు రూపాయలు ఐదు రూపాయలు ఇస్తాడు పీస్కి.
అంతే. అవును.
సో ఆ డిఫరెన్స్తోనే నాకు అంత రీచ్ వచ్చింది. అంటే ఇంతగానో వచ్చింది ఒక బాక్స్ షాక్ అవడానికి అక్కడ ఏం లేదు, డైరెక్ట్ మార్కెటింగ్ చేసుకున్నాం కాబట్టి వచ్చింది.
ఉమ్. అంతే, మధ్యలో మీడియేటర్లు ఎవరు లేరు కాబట్టి.
ఏ రైతైనా కూడా ఆయన పండించ, ఇప్పుడు పది ఎకరాలు ఉందనుకుందాం, పది ఎకరాలు ఉన్న రైతులు చాలా తక్కువ ఉన్నారులే కానీ రెండు ఎకరాలు అనుకో, రెండో మూడు ఎకరాలు ఉంది.
అవును. ఉమ్. సహజంగా ఉంటారు. ఉమ్.
ఆయన మొత్తం పత్తి మొత్తం వర మొత్తం ఒకటి మొక్కజొన్ననే వేయకుండా మంచిగా పార్టీషన్లు చేసుకొని ఎంతైతే అమ్మగలుగుతామో అంత కొంచెం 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 పార్టీషన్ చేసుకొని ఊర్లో అమ్మగలిగితే ఊర్లో అమ్ముదాం, మిగిలినంతా మధ్యవర్తులకి ఇచ్చేద్దాం.
ఎవరు. ఉమ్. ఉమ్.
కానీ మల్టిపుల్ టైమ్స్ మన దగ్గర ఉన్నప్పుడు మల్టిపుల్ మెంబర్స్ వస్తారు మన దగ్గరికి.
అవును.
సో అప్పుడు ఏమైందంటే తీసుకొని వెళ్ళిపోతారు.
ఎవరికి అవసరం ఉన్నా వాళ్ళు తీసుకోవడానికి ఉంటారు.
సో డైరెక్ట్ వెళ్ళిపోయింది వెళ్ళిపోతుంది, ఫ్రెండ్స్లో వెళ్ళిపోయింది ఫ్రెండ్స్లో వెళ్ళిపోతుంది, ఎక్కడ వెళ్ళిపోయింది అక్కడ వెళ్ళిపోయిన తర్వాత మిగిలింది ఉంటే మనము దళారులకు అమ్మేద్దాం.
అవును. ఉమ్. అవును అవును.
ఆ కాన్సెప్ట్తో స్లోగా స్టార్ట్ చేసిన అనుకోండి, నెక్స్ట్ ఒక రెండు ఎకరాలు స్టార్ట్ చేసిన రైతు ఇంకొక పది ఎకరాలు వేరే వాళ్ళ లీజ్ తీసుకుని మరీ చేస్తాడు, అంత డిమాండ్ వస్తుంది.
ఉమ్.
Because ఇప్పుడు ఎవరు చేయట్లేరు, మల్టీ క్రాపింగ్ అనే సిస్టమే లేదు.
అవును. లేదు, ఎంత మోనోక్రాపే నడుస్తుంది.
మనం కెమికల్ న్యాచురల్ పక్కన పెట్టేస్తే మల్టీ క్రాపింగ్ చేసే రైతులు లేరు.
లేదు. అవును.
ఫస్ట్ మల్టీ క్రాపింగ్ వేయాలి. మల్టీ క్రాపింగ్ చేసినప్పుడు ఏమవుతుందంటే పెస్ట్ అటాక్ చాలా తగ్గిపోతుంది, బయోడైవర్సిటీ క్రియేట్ అవుతుంది.
హుహుహు. అవునవును.
మోనోక్రాపింగ్లో బయోడైవర్సిటీ ఉండదు.
ఉండదు. అవును.
సో దీంట్లో క్రియేట్ అవుతుంది కాబట్టి కెమికల్ వేయాల్సిన అవసరం లేదు.
హ్మ్.
దానితో పాటు చాలా సింపుల్గా జీవామృతం చేసుకోవచ్చు.
హ్మ్.
ఆవు పేడ, జస్ట్ ఆవు మూత్రము, బెల్లం, శనగపిండి, అంతే.
హ్మ్.
పొలానికి కావాల్సిన అన్ని ఫెర్టిలైజర్. ఇప్పుడు మనం నిలబడ్డ బాక్స్లో అది తప్ప ఏమి ఇవ్వలేదు. అది కూడా త్రీ మంత్స్ ఇచ్చా కంటిన్యూగా.
హుహుహుహు.
ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి మగ్గులు ఉంటాయి కదా, మగ్గులతో ప్రతి చెట్టు చెట్టుకు పోస్తుండే ఇట్లా చుట్టుముట్టు.
మొదట్లో పోసుకునేది. మొదట్లో చుట్టుముట్టు. ఓకే.
ఇంకోటి ఏంటంటే మొత్తం దీనిపైన మొత్తం వెజ్జెస్ ఉండే, వెజ్జెస్ ఉన్నాయి కాబట్టి సాంపి చల్లినట్టు చల్లుతుండే సేమ్.
హుహు. హుహుహుహు.
మజ్జిగ ఒకటి, ఇది ఒకటి, బై వీక్లీ ఒక వీక్ అది ఇస్తే ఒక వీక్ ఇది, అట్లా సైమల్టేనియస్గా త్రీ మంత్స్ ఇచ్చా.
హుహు. ఓకే. హుహుహుహు.
తర్వాత ఇప్పటి వరకు అది ఇచ్చి బ్రేక్ ఇచ్చేసి నాకు తెలిసి ఒక సిక్స్ టు సెవెన్ మంత్స్ అయిపోయింది, ఏమి ఇవ్వలేదు.
హుహు.
అయినా కూడా అన్నీ వస్తూనే ఉన్నాయి, ఎక్కడ ఏది ఆగలే.
హుహు.
పప్పాయలు మళ్ళీ ఫ్లవరింగ్ వస్తుంది, వస్తూనే ఉన్నాయి.
హ్మ్. అవును.
ఇక్కడ నుంచి స్టార్ట్ అయినాయి యాక్చువల్లీ ఈళ్ళు, ఇవి వెళ్ళిపోతూనే ఉంది చూడండి, వెళ్ళిపోతూనే ఉన్నాయి.
హ్మ్. అదే పైకెళ్ళిపోతున్నాను. హ్మ్.
సో ఏది ఆగలేదు. ఏంటంటే కెమికల్ అవసరం లేదు పొలానికి, భూమికి మైక్రోబ్స్ కావాలి.
హ్మ్.
అది మనం కరెక్ట్గా అందిస్తే ఇంకేం వేయాల్సిన అవసరం లేదు.
హుహుహు.
Because వ్యవసాయం చేసేదంతా మైక్రోబ్సే.
హ్మ్.
మైక్రోబ్స్ చెట్టుకు ఫుడ్ని ఇస్తాయి. మనం ఏదో యూరియా వేస్తే ఇంత పెద్ద అవుతుంది అనుకోవడానికి ఏం లేదు అక్కడ, యూరియా అవసరం లేదు సాయిల్కి యాక్చువల్గా.
అవునవును. హ్మ్. ఓకే.
సో అది అర్థం చేసుకున్నాను. So five layer simple design చెప్పేస్తాను. ఫైవ్ లేయర్లో అన్ని రకాల సీజనల్ ఫ్రూట్స్ రావాలి, అన్ని రకాల కూరగాయలు రావాలి, అన్ని రకాల స్పైసెస్ రావాలి. ఇప్పుడు మనం దీంట్లో మిరియాలు పెట్టొచ్చు, తమలపాకు పెట్టొచ్చు, ఇలాచీ పెట్టొచ్చు, కోకోవా పెట్టొచ్చు,
హుహు. హ్మ్. అంటే కొంచెం వాటికి టెంపరేచర్ గాని, వాతావరణం గాని కొంచెం హ్మ్.
తక్కువ ఉండాలి. సో ఇప్పుడు బయటికి మనకు లోపలికి చాలా తేడా ఉంది కదా, ఆ సెటప్ని మనం బిల్డ్ చేసినాం ఇక్కడ.
తేడా ఉంది. అవును. హ్మ్.
ఇలాంటి సెటప్ ఇప్పుడు నార్మల్గా బయట ఏం చేస్తున్నారు, పాలిథిన్ కవర్స్తో చేస్తున్నారు.
అవును.
దానికి లక్షల్లో కావాలి.
హ్మ్.
దీనికి మా అయితే ఇరవై వేలు పెట్టుంటాం అంతే, అన్నీ కలుపుకుంటే ఇరవై వేలు ఆ సెటపే చేసేసినాం.
హ్మ్. హ్మ్.
బట్ ఒక పాలిథిన్ కవర్ ఇంత పెద్ద సైజులో వేయాలంటే ఎన్ని లక్షలు అవుతాయి?
ఖర్చు బానే అవుతది.
చాలా అవుతుంది.
హ్మ్.
సో దాన్ని మనం సేవ్ చేసుకున్నట్టు ఇక్కడ ఎవరైతే ఆ క్లోజ్డ్ పాలినేషన్లో చేయాలనుకుంటారో అది ఇక్కడ చేసుకోవచ్చు.
హ్మ్.
కొన్ని రకాలు, అన్ని కూరగాయలు రావు మళ్ళీ, కొన్ని టమాటాలు రాకపోవచ్చు, మిర్చి రాకపోవచ్చు, వంకాయ రాకపోవచ్చు, బట్ మిగతా అన్నీ వస్తాయి మళ్ళీ.
రావు. అవును. హ్మ్. అవును. హ్మ్.
సో అది అర్థం చేసుకోవాలన్నమాట. సో ఆ ఎన్విరాన్మెంట్ని క్రియేట్ చేసుకోవడం ఫైవ్ లేయర్ యొక్క ఉద్దేశం మెయిన్.
హుహు.
దీంట్లో ఫోర్ బౌండరీస్ అనుకోవాలి ఫస్ట్.
హ్మ్.
ఒక్కో బెడ్ ఐదు ఫీట్ల సైజు ఉంటుంది, పొడుగు అరవై ఫీట్లు ఉంటుంది, సిక్స్టీ బై సిక్స్టీ దీని size.
హుహు. ఓకే.
So four boundaries, four బౌండరీస్లో మహావృక్షాలు.
హ్మ్.
మహావృక్షాలు అంటే ఏంటి? మామిడి, నేరేడు, సపోటా, ఇవన్నీ ఊహించుకోండి ఒకసారి, చాలా పెద్ద చెట్లు.
హ్మ్. అవునవును.
సో దాంట్లో మధ్యలో చిన్న చెట్లు. చిన్న అంటే ఏంటి? మన సంత్రం కావచ్చు, లేకపోతే జామ చెట్టు కావచ్చు, నిమ్మ కావచ్చు, దానిమ్మ కావచ్చు, ఇవన్నీ కొంచెం చిన్న చెట్లు కదా దానికంటే.
హ్మ్. హుహు. హ్మ్. హ్మ్.
ఆ రెండింటి మధ్యలో చిన్నవి వచ్చేసినాయి.
ఓకే.
ఇంకా వీటి మధ్యలో మునగ, అరటి, పప్పాయి, మీకు ఇవన్నీ కనిపిస్తున్నాయి.
హ్మ్.
పెద్ద చెట్లు ఇంకో వన్ ఇయర్ తర్వాత పెద్దగా కనిపిస్తాయి మీకు. మామిడి అక్కడ లాస్ట్ ఒకటి కనిపిస్తుంది, ఈ లాస్ట్లో ఒక మామిడి కనిపిస్తుంది.
అది కనిపిస్తుంది. అవును. హ్మ్. అవును.
సో నేను ఏం చేశాను అంటే జనరల్గా ఈ దాని చుట్టుముట్టు కొన్ని చెట్లు పెట్టుకున్నాను వాంటెడ్గా.
హ్మ్. హుహుహు.
ఏమవుతుందంటే ఇది త్రీ ఫోర్ ఇయర్స్లో దీన్ని ఎండ్ అయిపోతుంది కదా, ఇది అయిపోయినా సరే కానీ మనకి ఇదంతా ఒక ఎలా అంటే మనం టెంట్ వేసుకుంటాం కదా, టెంట్ వేసుకున్నప్పుడు కూల్నెస్ ఉండి ఒక ఈవెంట్ పెట్టుకోవాలని వస్తుంది కదా, అట్లా రావడానికి నేను ఒక చిన్న మ్యాప్ వేసుకొని చెట్లు పెట్టేసిన, ఆల్రెడీ ప్లాంటేషన్ చేసేసిన.
తీసే హుహు. హ్మ్. హుహు. ఓకే.
సో ఈ బాక్స్ మొత్తం తీసేసినా కూడా అంతే, ఇదే నీడ ఉండాలి మనకి.
హ్మ్. హ్మ్.
సో ఈ బెడ్స్ ఇదంతా ఏం లేకపోయినా కూడా ఇదే నీడ ఉన్నప్పుడు ఏంటంటే అక్కడ కూర్చొని సింపుల్గా టెంట్ ఏం అవసరం లేదు, న్యాచురల్గా నీడ వచ్చేలాగా ప్లాన్ చేసుకున్నాను అనమాట.
హుహుహు.
సో దానికోసం మీకు బౌండరీలో కొన్ని చెట్లు కనిపిస్తాయి, అవే ఆ చెట్లు అనమాట.
చెట్టు కనిపిస్తుంది. హ్మ్. హుహు.
దానికి దీనికి సంబంధం లేదు యాక్చువల్గా.
హ్మ్. okay.
So five layer basic అయితే ఇంతే, ఇంకా బెడ్స్ ప్లాంట్స్ అయిపోయింది ఇంకా.
హ్మ్.
సో ఇది ఈ మోడల్ని స్టార్ట్ చేసే ముందు ఒక టూ త్రీ ఫీల్డ్ విజిట్ చేశారనుకోండి, పెట్టాలనుకునే వాళ్ళు చాలా సింపుల్గా అర్థమైపోతుంది.
అదే. అదే. హ్మ్.
పెద్ద మరీ అంత సైన్స్ అయితే ఏముండదు.
సరే కాదు.
ఒక బెడ్ వేసుకుని ఆ బెడ్ మీద చెట్లు పెట్టుకున్నామంటే ఇదే దాన్ని బట్టేసి ఫైవ్ ఫీట్ ఉంటుంది, పొడవు సిక్స్టీ ఫీట్ ఉంటుంది, మధ్యలో కాలు వచ్చేసి one one and half feet పెట్టుకోవచ్చు మనం.
హ్మ్. సో ఈ బెడ్ ఈ బెడ్ వెడల్పు ఫైవ్ ఫీట్స్ ఉంటుందా? ఓకే. హ్మ్. హుహుహు. అదే. హ్మ్. చేసుకుందాం.
యా, కాలువలో మనం మనం నడవడానికి నడవడం కోసం వాటర్ ఇందులో పడతాయి కదా, పడ్డాయంతా వెళ్ళిపోవాలి, ఫ్లో అవ్వాలి కదా, యా దానికోసం అంతే.
అంటే కాలువ ఎందుకు? కాలువ ఏం అవసరం ఉంటుంది? ఎట్లా మీరు డ్రిప్ వేస్తారు కదా నడవడం కోసమేనా? హ్మ్. వర్షం వచ్చినప్పుడు కూడా ఓకే. హుహు. అంతే తప్ప దాంతో అదనంగా బెనిఫిట్ ఏం లేదు.
ఇప్పుడు ఇంకోటి ఏంటంటే ఇక్కడ వేసిన, ఇక్కడ ఒకసారి చూడండి సాయిల్ బాగుందా లేదా చెప్పాలంటే ఒకసారి ఇంత పొడి ఉంది చూడండి.
అవును.
మనకు బయట దీని బయటికి వెళ్దాం, ఇంత పొడి సాయిల్ బయట కనిపిస్తుందా?
హ్మ్. అదే కనిపించదు.
ఇదన్నీ మైక్రోబ్స్ తినేసినాయి ఆల్రెడీ.
హుహుహు.
సో ఇక్కడ వేసిన సాయిల్ ఎరోషన్ అవ్వదు, ఇక్కడ నేల అనేది కొట్టుకుపోదు వాటర్కి.
హ్మ్. అదే అదే.
అది అది మెయిన్ ఇంపార్టెంట్.
హ్మ్.
సాయిల్ ఎరోషన్ అవ్వకుండా కాపాడాలంటే బెడ్ వేసుకోవాలి.
ఓకే.
సో బెడ్ సిస్టంలో కూరగాయలు వేసే సక్సెస్ కూడా అందుకే ఎక్కువ వస్తుంది, ఎక్కువ పర్సెంటేజ్ ఉంటుంది అనమాట.
హుహుహుహు. ఓకే. అవును. సో అయితే వీటి మెయింటెనెన్స్ అంటే మీరు ఎట్లా ఎట్లా ప్రిపేర్ చేసుకుంటారు? దీనికి ఖచ్చితంగా ఏమైనా ఆవు అవసరం ఉంటుందా?
దీనికి ఖచ్చితంగా చేయాల్సింది ఏముండదు.
హ్మ్.
స్టార్టింగ్ అయితే ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి జీవామృతం వేయాలి.
హ్మ్.
జీవామృతంతో పాటు మన దగ్గర మజ్జిగ దొరికితే మజ్జిగ ఇచ్చేస్తాం. నా దగ్గర ఈజీగా చేసుకునేది మజ్జిగనే, డైలీ నెయ్యి చేస్తా కాబట్టి మజ్జిగ వస్తుంది.
హ్మ్. హుహు. అవును, దొరుకుతుంది ఈజీగా.
దాన్ని ఒక టూ త్రీ డేస్ మురగబెట్టేసి దాంట్లో కొంచెం ఇంగువ కలిపేసి డ్రిప్లో వేయచ్చు, లేకపోతే స్ప్రే చేయొచ్చు, లేకపోతే లోటలు తీసుకొని సింపుల్గా చల్లేసుకుని వెళ్ళిపోవచ్చు.
స్ప్రే చేసుకుంటాం.
చిన్న ప్లేస్ కదా, ఒక నాలుగైదు బకెట్లు పడుతుంది అంతే, చల్లేసుకుంటే వెళ్ళిపోతాం, ఒక పది పదిహేను నిమిషాలు అయిపోతుంది.
అదే అదే అవును, సరిపోతుంది. అవును. హ్మ్. అయితే దీన్ని పైన అంటే చల్లడానికి ఉంటుంది, అట్ the same time లేకపోతే డ్రిప్లో కూడా ఇచ్చుకోవచ్చు.
డ్రిప్లో కూడా ఇచ్చుకోవచ్చు, మన ఇష్టం అది. యా అదే ఇప్పుడు రైతు ఏంటంటే అది చేయాలా ఇది చేయాలా, ఏ కషాయము ఆ కషాయం ఏది అవసరం లేదు.
హుహు. ఓకే. హ్మ్. చెప్పండి. హ్మ్.
యాక్చువల్గా మనం ఈజీగా కన్వీనియంట్గా ఏది చేసుకోగలుగుతాం అదే చేసుకోవాలి.
హుహుహు.
మజ్జిగ జీవామృతం రెండు చేసేది ఒకటే పని.
హుహుహు.
మజ్జిగ వేసిన మైక్రోబ్స్ వస్తాయి, జీవామృతం వేసిన మైక్రోబ్స్ వస్తాయి.
హ్మ్.
జీవామృతం అనేది మెయిన్ ఇంపార్టెంట్ ఫార్మింగ్ మొత్తంలో. నువ్వు ఏ ఫార్మింగ్ అయినా చేయండి, ఒక జీవామృతంతో స్టార్ట్ చేయండి, మీకు ఏ కెమికల్తో పని లేదు, ఇంకా అవసరమే లేదు అసలు.
ఓకే. హుహు.
కెమికల్ అనేది పొలానికి ఎంత వేసినా కూడా ఈల్డ్ రా.
ఇవ్వాల్సిన అవసరం. ఆహా! ఓకే.
ఎప్పుడైతే మనం ఒక జీవామృతము లేకపోతే పచ్చి రొట్టె ఎరువులు లేకపోతే మనము బయోడైవర్సిటీ క్రియేట్ చేసే ప్లాంట్స్, ఇప్పుడు మునగ ఉంది ఎగ్జాంపుల్, మునగ వేర్లు లోపల ఉన్నాయి, అది వ్యవసాయం చేస్తున్నాయి యాక్చువల్లీ.
హ్మ్. హ్మ్.
ఇక్కడ నైట్రోజన్ని ఫిక్స్ చేస్తున్నాయి వేర్లతోని.
ఓకే.
ఒక బేసిక్ ఉంటుంది, ఒక మొక్కను ఏది తీసుకున్నా కూడా మట్టి కింద వేర్లు ఉంటాయి కదా, వేర్ల భాగం అంతా భూమి కోసం, దాని మధ్యలో కాండం ఉంటుందా, అది ఆవులు ఎద్దుల కోసం, దానిపైన గింజలు ఉంటాయి మన కోసం.
హుహు. ఓకే. హుహుహు.
వరి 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 పంట ఉందా, కింద వేర్లు ఉంటాయి, అది భూమికి, మధ్యలో ఉన్న కాండం అంతా మనం గడ్డికి చేస్తాం, దాని పక్కన వచ్చిన వడ్లని మనం తీసుకొని తింటాం.
అదే అదే అవును. అవునవును. హ్మ్. గడ్డి కోసం. హ్మ్. మనం తీసుకుంటాం.
సో అదే బేసిక్ ప్రతి దానికి వర్తిస్తుంది.
హ్మ్. హుహుహుహు.
సో ఇప్పుడు ఈ వేర్లు ఉన్నాయి కదా, నైట్రోజన్ ఫిక్స్ చేసేదేమో మునగ, అలానే కందులు ఉన్నాయి, అవిసెలు ఉన్నాయి, డిఫరెంట్ ప్లాంట్స్, నవధాన్యాలు ఒక్కొక్కటి ఒక్కొక్క మైక్రోబ్ని ఇస్తుంది సాయిల్కి.
హ్మ్. హ్మ్.
సో అలా అన్నీ పెంచాలన్నమాట.
హుహుహుహు.
ఆ బయోడైవర్సిటీని క్రియేట్ చేస్తే సాయిల్కి కావాల్సిన ఫుడ్ దొరికిస్తుంది, ఆటోమేటిక్గా అదే క్రియేట్ చేసుకుంటుంది.
హుహు.
సో అలాంటిది ఒకటి క్రియేట్ చేసామనుకోండి, సాయిల్కి మనం ఏమి ఇవ్వాల్సిన అవసరమే లేదు అసలు.
అడిషనల్‌గా బయటికెళ్ళి, బయటికెళ్ళి.
ఈవెన్ జీవామృతం కూడా ఇవ్వాల్సిన అవసరం లేదు ఒక స్టేజ్ తర్వాత, ఒక స్టేజ్ వరకు ఇవ్వాలి.
హుహు. హుహు.
నేను కూడా అంతే, ఫస్ట్ త్రీ మంత్సే ఇచ్చా, తర్వాత ఏమి ఇవ్వలేదు, ఈవెన్ మజ్జిగ కూడా ఇవ్వలేదు. ఇంకేంటి పురుగు వస్తుంది, పుచ్చు వస్తుంది, చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి రైతులకి.
అవును. ఇవన్నీ ఉన్ హ్మ్.
మనం అసలు ఏమి ఇవ్వకుండా కూడా ఎలాంటి ప్రాబ్లం లేదు.
హ్మ్.
వచ్చినా కూడా ఏమవుతుంది, ఫ్రూట్ టేస్ట్ అయితే మారదు.
హ్మ్.
ఇప్పుడు సింపుల్గా ఏంటంటే ఒక మనిషి మాత్రమే ఏ జంతువు ఏ ఈగ ఏ దోమ తినకుండా దాని మీద పురుగు మందులు ఎరువు మందులు అన్నీ వేసి దాన్ని విషంగా మార్చేసి మనం తింటున్నాం.
అవును. అవును. అంతే కరెక్ట్ అది.
చాలా సింపుల్ ఇది.
హ్మ్.
సో అట్లనే పప్పాయ మీద పురుగు ఉంది, మచ్చ ఉంది, ఈవెన్ ఫ్లై కూడా వెళ్ళింది దాంట్లోకి.
అవునవును.
నేనేం చేస్తా అంటే కన్జ్యూమర్ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తా, చూడండి ఇది ఏం వేయలేదు మనం, మీకు ఇదే ప్రూఫ్ ఏంది, నేను వేయలేదు మీరు చూడలేదు కదా అంటే ఇదే ప్రూఫ్ చూడండి, ఆడికి కట్ చేసి మిగతా తినండి, బాగాలేకపోతే నాకు డబ్బులు ఇవ్వకండి, ఇక్కడ పెట్టేసి వెళ్ళిపోండి అని చెప్తా.
హ్మ్. అదే. హ్మ్.
Simple Simple logic.
okay.
ఆ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది యాక్చువల్గా, ఎందుకంటే అది ఇష్టపడుతుందంటే యాక్చువల్గా నేచర్ ఇష్టపడేది మంచిదాన్నే, చెడ్డదాని దగ్గర పోదు.
హుహుహు. అది బాగున్నట్టు అదిగ. అదే. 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 పోదు.
బయట ఏంది మొత్తం ఏం విషం మొత్తం నింపేసి దాన్ని తినమంటే ఏది తినదు, లాస్ట్కి మనం తింటాం.
తినదు.
తర్వాత ఇంకా ఏమవుతుందో స్టోరీ మొత్తం ఈ పాస్ట్ టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్లో అర్థమైపోయింది అందరికీ.
మనకే అదే. అదే. చూస్తూనే ఉంటాం. హ్మ్.
సో ఆ మెయిన్ సబ్జెక్ట్ ప్రతి ఫార్మర్కి ఉండాలి.
సో, ఇది అంటే తక్కువ ప్లేస్‌లోనే ఇది ఎగ్జిక్యూట్ చేయొచ్చా? లేకపోతే
జస్ట్ మూడున్నర గుంటలే కాబట్టి ఏని ఏ రైతైనా కూడా
అంటే ఎవరైనా దీన్ని ఇదే ఇంతే స్కేల్‌లో చేసుకోవచ్చా? ఇంకా పెద్దగా పెంచుకోవచ్చా?
ఎకరా ఎకరా మొత్తం చేసుకోవచ్చు. ఎకరాల పది బాక్సులు వస్తాయి ఈజీగా, పది పదకొండు బాక్సులు వస్తాయి లాస్ట్.
హ్మ్. హ్మ్. హుహు.
మీరు కొంచెం గ్యాప్ అది బాక్స్ బాక్స్ మధ్యలో గ్యాప్ ఎంత పెట్టుకున్నాము, మధ్యలో వెహికల్ తిరగడానికి గ్యాప్ పెట్టుకున్నాము, దాన్ని బట్టి పెట్టుకోవచ్చు.
హుహు.
బట్ నా సజెషన్ పర్సనల్గా ఏంటంటే ఫస్ట్ ఒక బాక్స్తో దీన్ని చేసుకుంటే దీంట్లో వచ్చిన మీ ఎక్స్పీరియన్స్, because నాకు వచ్చిన ఎక్స్పీరియన్సే ప్రతి రైతుకి రావాలని లేదు, నాకు వచ్చిన ఈల్డే ప్రతి రైతుకి రావాలని లేదు, నాకు వచ్చిన ప్రాబ్లమే ప్రతి రైతుకి రావాలని కూడా లేదు మళ్ళీ.
హ్మ్. హ్మ్. రావాలని లేదు. అంతే. రావాలని కూడా లేదు. అంతే. అంతే.
సో నాకున్న ఇక్కడున్న సాయిల్, ఇక్కడున్న ఎన్విరాన్మెంట్, ఇక్కడున్న టెంపరేచర్ని బట్టి ఒక ప్రాబ్లం వస్తుంది.
దాన్ని బట్టి అవును.
ఇంకొక రైతు ఇక్కడ నుంచి జస్ట్ ఒక ఫైవ్ కిలోమీటర్స్ అవతలకి వెళ్తే ఇంకో ప్రాబ్లం వస్తుంది ఆయనకి.
అవును. అంతే.
సో ప్రతి రైతు కూడా ఆయన ఓన్ ఎక్స్పీరియన్స్ చేయాలి, అదే బెటర్ యాక్చువల్గా.
<clears throat> హ్మ్.
ఫస్ట్ ఇది పెట్టుకొని ఒక ఓన్ మార్కెటింగ్ క్రియేట్ చేసుకొని, ఓకే మనం అమ్మగలుగుతున్నాం, ఇది వెళ్ళగలుగుతుంది, ఈ ఫైవ్ లేయర్లో పెట్టిన పప్పాయలు బనానాలు లేకపోతే కింద వేసిన కూరగాయలు నేను అమ్ముకోగలుగుతాను అనుకున్నప్పుడు పది బాక్సులు కాకపోతే యాభై బాక్సులనే పెట్టేయచ్చు, అది పెద్ద ప్రాబ్లం కాదు.
హ్మ్. అదే. అదే.
సో మార్కెటింగ్ ఉంది, నేను అమ్మగలుగుతున్నా. బయట యాభై రూపాయలు కేజీ వెళ్తున్నాయి అనుకుందాం కూరగాయలు, రైతుకి నలభై రూపాయలు వస్తే చాలా సంతోషం.
హ్మ్.
కానీ ప్రస్తుతం ఉన్న సిచ్యువేషన్కి ఐదు పది రూపాయలు వస్తున్నాయి మార్కెట్లో.
హ్మ్. అవును.
యాభై రూపాయలు ఉన్నా సరే ఇక్కడ ఐదు పదే వస్తుంది.
అవును.
ఈ మధ్యలో మొత్తం మధ్యవర్తులు తినేస్తున్నారు, చేయి చేయి మారినప్పుడల్లా ఐదు పది ఐదు పది అంతే.
హ్మ్. ఎంతో కొంత ఏసుకుంటా పోతున్నారు. హ్మ్.
సో అది గ్యాప్ని మనం ఓన్గా చేసుకోగలరు, కంట్రోల్ చేయగలగాలి మార్కెట్ని, అప్పుడే రైతు సస్టైన్ అవుతాడు.
హ్మ్.
సో న్యాచురల్ ఫార్మింగ్లోకి వచ్చే వాళ్ళందరూ కూడా ఫస్ట్ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఎన్ని డబ్బులు వస్తాయి ఎన్ని డబ్బులు వస్తాయి అని అని ఆలోచించే ముందే ఎంత మార్కెట్ చేయగలుగుతాం అనేది కూడా ఆలోచించుకోవాలి బ్రెయిన్లో.
ఆలోచించుకోవాలి అంతే.
సో నేను పండిస్తున్నా డబ్బులు వస్తాయి, అది ఈల్డ్ వస్తుందా, ఈల్డ్ హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది.
సో, మార్కెట్ ఎంత ఏసుకోగలిగితే హ్మ్.
కెమికల్ చేసినా ఈల్డ్ వస్తుంది, న్యాచురల్ చేసినా ఈల్డ్ వస్తుంది, బట్ నువ్వు అమ్మాలి, అది ఇంపార్టెంట్.
హ్మ్. అంతే. హ్మ్.
యా కెమికల్ చేసినప్పుడు ఏమవుతుంది అంటే ఇంకా విషంతో నిండిపోయిన ఫుడ్ తింటున్నట్టే సింపుల్గా.
హ్మ్.
సో దాన్ని కొంచెం ఫుల్ స్టాప్ పెట్టడానికి టైం పడుతుంది. సో అందరి ఫార్మర్స్కి అది వీలు కాకపోవచ్చు, బట్ స్లోగా స్టార్ట్ చేసినప్పుడు మాత్రం స్టెప్ బై స్టెప్ ప్రాసెస్ ఇది.
అంతే. అంతే. అదే. అవును.
ఇప్పుడు ఇన్ని రోజులు మనము యూరియాలు వేస్తేనే పంటలు పండుతాయి, పురుగు మందులు వేస్తేనే పురుగు చచ్చిపోతుంది అని ఇన్ని రోజులు నేర్పించి నేర్పించి ఇప్పుడు నువ్వు అంతా నేర్చుకున్న తప్పు కొట్టేయంటే ఎక్కడ కొట్టేయగలుగుతుంది?
అనే దాంట్లోనే ఉన్నారు. హ్మ్. అవును. హ్మ్.
ఈవెన్ నేనే ట్రాన్సిషన్ పీరియడ్లో ఉన్నప్పుడు నేనే అసలు నమ్మకపోతుండే, ఇప్పుడు natural farming చేస్తున్నా అంటే పోయి నిజంగా యూరియా బస్తాలు లేవా, లేకపోతే ట్వంటీ ఎయిట్ లేవా, పురుగు మందులు కొట్టలేదా, ఏదైనా డబ్బా కనిపిస్తే డౌట్తో చూడడము, ఏదో స్ప్రే చేస్తారు, ఏం స్ప్రే చేస్తారు మరి అది కూడా స్ప్రే చేస్తున్నారు కదా, సిల్లీ డౌట్స్ అంటే తెలియదు కదా.
హ్మ్. ఆ! హుహుహు. అవునవును. హ్మ్. అదే. అదే.
సో పండుతానని నమ్మకం వచ్చేవరకు ఎవరికైనా అంతే ఉంటుంది.
అంతా అట్లాంటి డౌట్‌లే ఉంటాయి.
యా సో ఎవరికి వాళ్ళు ఓన్గా చేయాల్సిందే ఇది. సో అందరు రైతులు ఇలా మారిపోతే అప్పుడు ప్రజెంట్ ఉన్న ఆర్గానిక్ ఆర్గానిక్ అని స్టోర్లు బాగా
అవును.
అవును.
హైప్లో ఉన్నాయి కదా, అవన్నీ ఇలా కిందికి వచ్చేస్తాయి.
కిందికి వచ్చేసి.
Because ఇది చాలా సింపుల్ ఫార్మింగ్.
హ్మ్.
బయట ఫార్మింగ్తో పోల్చుకుంటే వంద రెట్లు బెటర్ ఇది.
హ్మ్.
పెద్ద ఖర్చులు ఏమి ఉండవు, ఓన్లీ మాన్యువల్ లేబర్ ఖర్చు మాత్రమే ఉంటుంది.
హుహు.
ఇప్పుడు ప్రస్తుతం ఉన్న సిచ్యువేషన్లో లేబర్ ఖర్చు ఎక్కువ ఉంది.
లే లేబర్ పని ఏముంటుంది దీంట్లో? మీరు అన్ని సెలెక్ట్ చేసుకునే కూడా దేశీ దేశీ వెరైటీలు.
యా, దేశీ వెరైటీస్.
హ్మ్.
సో లేబర్ పని ఏముంటుంది అంటే జస్ట్ కలుపు తీయడం మాత్రమే పని, పెద్ద పని, దానికి మించిన పనే ఉండదు అసలు.
హ్మ్. హుహుహు.
కలుపు బాగా వస్తూ ఉంటుంది, కలుపు మందు కొట్టాం కాబట్టి కంటిన్యూ సర్కిల్లో వస్తుంది.
హ్మ్. అవును.
దాన్ని డిఫరెంట్ మెథడ్స్ ఉంటాయి, లైవ్ మల్చింగ్, డ్రై మల్చింగ్, లేకపోతే వాప్స్ అని ఇట్లా డిఫరెంట్ కైండ్స్ ఆఫ్ టెక్నిక్స్ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
లైవ్ మల్చింగ్ అంటే చాలా సింపుల్. ఇప్పుడు మీరు అక్కడ ఒక గ్రీనరీ ఉందా లైన్, దాని కింద మనకు కలుపు కనిపించదు.
హ్మ్. హ్మ్. హుహు.
బొబ్బరికాయ, బొబ్బరికాయ కింద మనకు ఎలాంటి కలుపు ఉండదు.
హ్మ్. అదే. హ్మ్.
లేకపోతే చిక్కుడు వేసినాం అక్కడ, దాని కింద కూడా ఏం కనిపించదు, కలుపు ఉండదు.
హ్మ్. అవును.
సో అది లైవ్ మల్చింగ్.
హుహు.
డ్రై మల్చింగ్ అంటే పంట వ్యర్థాలు. ఇప్పుడు అరటి అయిపోయింది కదా, తీసి ఇక్కడనే వేసేసినాం, ఇది ఇక్కడ పప్పాయ వేసేసినాం.
హ్మ్. అవును. హ్మ్. ఆ! ఎక్కడిదక్కడ.
ఇదే మళ్ళీ కలుపు రాకుండా చూస్తుంది, మళ్ళీ దీంట్లోనే కంపోస్ట్ అయిపోతుంది.
అవును. హ్మ్.
ఇంకోటి వాప్సా అంటే ఇది దీంట్లో పనిచేయదు, అది పొలంని మట్టిని మట్టితోనే కప్పు పెట్టడం. ఒకసారి దున్నేసాం అనుకోండి, ఇలా కప్పు ఉంటుంది అనమాట.
హుహుహు.
అది అదే వాప్సా టెక్నిక్.
అవునవును. హుహుహు.
అది సాయిల్ సజీవంగా ఉండడానికి యూజ్ చేసే టెక్నిక్ అది.
ఓకే.
సో ఇట్లా డిఫరెంట్ టెక్నిక్స్ ఉంటాయి. ఇవి ఒకేసారి ఒక పది ఎకరాలు వేసి మొత్తం మల్చింగ్ చేయాలంటే అవ్వదు.
హుహు.
సో లైవ్ మల్చింగ్ ఒక ఆప్షన్ ఉంది. దాన్ని కొంచెం పర్ఫెక్ట్ ఎగ్జిక్యూట్ చేయాలంటే మనకు నాలెడ్జ్ ఉండాలి, ఏది వేస్తే ఎంత దూరం వెళ్తుంది.
హుహు.
ఇప్పుడు ఎగ్జాంపుల్ మనం టమాటో పెట్టినాం, టమాటో పెట్టినప్పుడు లైవ్ మల్చ్ ఎప్పుడు వేయాలి అనే కాన్సెప్ట్ మనకు కంప్లీట్గా రావాలి.
హ్మ్.
మన సాయిల్లో ఎంత కలుపు వస్తుందో తెలియదు. ఇప్పుడు రెడ్ సాయిల్ ఇది, దీంట్లో కొంచెం కలుపు తక్కువ వస్తుంది యాక్చువల్గా.
హుహుహు.
వేరే చౌడు నేల కానీ కొంచెం బ్లాక్ సాయిల్ విపరీతమైన కలుపు వస్తుంది, కంట్రోల్ చేయలేము అసలు.
హ్మ్.
అలాంటి సాయిల్స్లో ఏంటంటే మనమే ఓన్గా ఎక్స్పీరియన్స్ చేయాలి. ఇప్పుడు టమాటో పంట పెడుతున్నాము ఎగ్జాంపుల్, టమాటో, మిర్చి ఇవన్నీ కూరగాయలు పెడుతున్నాము.
హ్మ్.
అప్పుడు లైవ్ మల్చ్ కొంచెం ముందే వేసేసుకోవాలి. నారు పెడతాం కదా, ఎలాగో నారు తెచ్చి పెడతాం కాబట్టి వేసిన లైట్ సీడ్ వస్తుంది.
హుహు. అవునవును.
ఏది పెసర్లు వేసినాం అనుకుందాం ఎగ్జాంపుల్, పెసర్లు వేస్తే కొంచెం ఒక రెండు ఆకులు మూడు ఆకులు వేస్తుంది.
కొంచెం అవునవును. మొలకలు వస్తాయి. అవును.
రెండు ఆకులు వేయగానే మనం టమాటా నారు తెచ్చి పెట్టేసేయాలి, లేకపోతే మన దాంట్లో నారు పోసుకొని ట్రాన్స్ప్లాంటేషన్ చేసుకోవాలి.
హ్మ్. పెట్టుకోవాలి. హ్మ్.
అప్పుడు ఏమవుతుందంటే ఈ టమాటా మొక్క కొంచెం పెద్దగా కాగానే ఇది ఎంత ఆకులు మంచిగా పరిచేస్తుంది, పరిచేసి కొంచెం కలుపు తగ్గిస్తుంది.
వెడల్పు అయితది. అవును. హ్మ్.
అంటే ఒక ఫిఫ్టీ పర్సెంట్ తగ్గిపోతుంది. పదివేల దగ్గర ఐదు వేలు ఖర్చు అయింది అనుకోండి, ఐదు వేలు మిగిలినంటే చాలా ఎక్కువ రైతుకి.
హ్మ్.
సో అట్లా ప్రతిదీ ఓన్గా ఎక్స్పీరియన్స్ చేస్తూ వెళ్ళడమే.
అవును. హుహుహు.
యా,
అయితే దీంట్లో మీరు ఎంత కూలీలకు ఎంత ఖర్చు పెట్టుంటారు? రెగ్యులర్‌గా ఎన్ని రోజుల వరకు పని ఉంటది?
దీంట్లో ఒకటే బాక్స్ కాబట్టి మా మమ్మీ చేస్తుండే జనరల్గా కలుపు తీయడమే ఒకటే కాబట్టి.
హుహుహు. అంటే ఆహ్, అది ఎన్ని అది ఎన్ని రోజులు ఉంటుండే సాధారణంగా?
ఒకసారి కలుపు తీస్తే నేను నేనేం చేసిన అంటే స్టార్టింగ్లో మన దగ్గర మొక్కజొన్న వేసినాం.
హ్మ్.
మొక్కజొన్న వేస్ట్ ఉంటే ఆ గట్ల ఫస్టే వేయించుకున్నా, దీని పక్క పోరదు మొత్తం వేసుకున్నా, ఆ చుట్టూ వేసుకొని ఒక నాలుగైదు బెడ్లకి మల్చింగ్ వేసిన.
హుహు. చుట్టూ. హ్మ్. పర్చేస్. హ్మ్.
కొన్ని బెడ్స్ మీద ఆకుకూరలు వేసిన, కొన్ని బెడ్స్ మీద కూరగాయలు వేసిన.
హుహుహు.
సో ఆకుకూరలు కూడా స్టెప్ బై స్టెప్ ఒక నాలుగు ఫీట్ల ఆకుకూరలు, మళ్ళీ మధ్యలో ఒక అక్కడిక్కడ టమాటో మిర్చి అట్లా పెట్టేసి మళ్ళీ ఆకుకూరలు అలా వేసుకుంటూ వెళ్ళిన.
హుహుహు. హుహుహు.
సో ఒక దగ్గర లైవ్ మలుస్తాను, ఒక దగ్గర డ్రై మలుస్తాను, ఒక దగ్గర ఏమీ వేయలేదు.
హుహు.
దాడ మాత్రం కలిసి మళ్ళీ కలుపు వస్తుంది కదా, దాన్ని తీసి మళ్ళీ అక్కడనే వేసినాం.
మళ్ళీ అక్కడ వేస్తారు. ఓకే.
సో అట్లా డిఫరెంట్ టెక్నిక్స్.
అయితే ఈ ఈ విధానం అంటే ఈ ఏదైతే natural farming మీరు చేసేటువంటి ఎస్పీకే మెథడ్ ఏదైనా అంటే ఎస్పీకే దీనికే పనిచేస్తుందా?
ఎస్పీకే అంటే అన్ని అన్ని రకాల పంటలకు వాడుకోవచ్చు, ఏ ఈ పంట లేదని లేదు.
అంటే కూడా పనిచేస్తుంది. ఓకే. ఆ, అదే దాని గురించి అడుగుదాం అనుకున్నా.
యా, అన్ని రకాల పంటలకు వాడుకోవచ్చు.
యాక్చువల్గా దీన్ని అన్ని రకాల పంటలకు వాడు వాడుకోవచ్చా?
యా, మట్టి మట్టిలోంచి ఏదైనా వస్తుంది కాబట్టి మట్టికి కావాల్సిందే మైక్రోబ్సే.
సో హ్మ్. హ్మ్.
మైక్రోబ్స్ ఎక్కడ దొరుకుతాయి ఫ్రీగా అంటే ఒక ఆవు తయారు చేస్తుంది అంతే.
హ్మ్.
ఆవు దగ్గర నుంచి మనం పేడ తెచ్చుకొని మూత్రం తెచ్చుకొని తయారు చేసుకో.